Hi friends, this is Srinivas. చూడొచ్చు మీరు మట్టి గణేషులు, పర్యావరణాన్ని రక్షించుకుంటూ తయారు చేసిన మట్టి గణేషుల్ని చూసి ఆనందించండి. చిన్న చిన్న గణేషులు, మట్టి గణేషుల్ని చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు చూసి ఆనందించవచ్చు. ప్రకృతి అందంగా ఉండాలని, పచ్చదనంతో ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలని తయారు చేశారు. మనకు కలర్ వేసిన వినాయకులు అందంగా కనిపించవచ్చు, కానీ పర్యావరణం ఖరాబ్ అవుతుంది. మట్టి గణేషులు అయితే వాటర్లో ఇంకిపోతాయి కాబట్టి పర్యావరణాన్ని రక్షించినట్టు కూడా అవుతుంది, వాతావరణాన్ని మనం రక్షించినట్టే అవుతుంది. ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్, కిరీటాలకు పంచకు కలరింగ్ చేశారు మట్టి గణేషులు. చాలా అందంగా ముస్తాబు చేశారు ఫ్రెండ్స్. మట్టి గణేషుల్ని చూసి ఆనందించవచ్చు. ఒక టూ రెండు ఫీట్ల గణేషులు ఫ్రెండ్స్, మట్టి గణేషులు ఇవి. చిన్న గణేషులు ఉన్నాయి, రెండు ఫీట్ల గణేషులు ఉన్నాయి, అన్ని రకముల గణేషులు ఉన్నాయి ఫ్రెండ్స్. లింగాన్ని పట్టుకున్న గణేశుడు ఇక్కడ కలరింగ్ గణేశుడు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు, చూసి ఆనందించవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, తలకు తొండకు మాత్రం కాషాయం కలర్ వేశారు. చూడొచ్చు మీరు, చూసి ఆనందించవచ్చు. కలరింగ్ గణేశుడు పంచకు మాత్రం కలరింగ్ వేశారు. చిన్న చిన్న గణేశులు కూడా ఉన్నారు ఫ్రెండ్స్ అందరిలో, చూడొచ్చు మీరు, చూసి ఆనందించవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు గణేశులు. రెండు ఫీట్లు ఫీటు, ఇంకా చిన్న గణేశులు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. చాలా అందంగా ముస్తాబు చేశారు. వేరే వేరే అవతారంలో కూడా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కలరింగ్ గణేశుడు చాలా అందంగా ముస్తాబు చేశారు, వేరే లెవెల్ ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా అందంగా ముస్తాబు చేశారు గణేశుల్ని, చూసి ఆనందించవచ్చు మీరు. చూడొచ్చు ఫ్రెండ్స్, కలరింగ్ గణేశుడు ఇక్కడ వజ్రాల ఆకారంలో మస్తు ఖతర్నాక్ చేశారు ఫ్రెండ్స్. చూడొచ్చు, పెళ్లి కొడుకు లుక్లో ఉన్నాడు.
చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, చాలా అంటే చాలా అందంగా తయారు చేశారు గణేషుల్ని. మట్టి గణేషుల్ని ఇంత అందంగా తయారు చేశారని నేను అనుకుంటున్నాను. చిన్న చిన్న గణేషుల్ని కూడా తలపై కిరీటం ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, thank you. మరి బాయ్.